రోజులు అయింది, చాలా రోజులు అయింది. అంటే ఇక స్టాఫ్ ట్రాన్స్ఫర్స్, అందరు ట్రాన్స్ఫర్. ఈరోజు స్టార్ట్ అయిందా? జనగామ పట్టణంలో రీసెంట్గా ఆటోమొబైల్ థెఫ్ట్, అంటే ఆటోమొబైల్ థెఫ్ట్ అంటే ఆటోలు, తర్వాత బైక్స్, ఇవన్నీ థెఫ్ట్ చేసే ఒక గ్యాంగ్ని మన సిఐ గారు, ఏసీపీ గారి ఆధ్వర్యంలో క్రైమ్ టీము వీళ్ళందరూ కలిసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో మొత్తం నలుగురిని పట్టుకున్నారు. ఈ నలుగురు కూడా అందరూ హైదరాబాద్ సిటీకి చెందిన వాళ్ళే. ఇద్దరు రాజేంద్ర నగర్ వాళ్ళు, ఒకతను వచ్చి లంగర్ హౌస్ దగ్గర, ఒకతను వచ్చి వట్టపల్లి దగ్గర ఫాతిమా నగర్. అయితే ఈ నలుగురు పేర్లలో ఒకటి సయ్యద్ ఇమ్రాన్, ఫిరోజ్ అలీ ఖాన్, అజరుద్దీన్ అండ్ మహమ్మద్ బాబర్. ఈ నలుగురు యాక్చువల్గా వీళ్ళు ఇంతకుముందు ప్రీవియస్ అఫెండర్స్, ఆల్రెడీ ఇంతకుముందు జైలుకి పోయి వచ్చిన వీళ్ళకి చిలకలగూడలో అరెస్ట్ చే- ఇంతకుముందు దొంగతనాలు చేసి జైలుకి పోయి రిమాండ్ నుంచి బయటకు వచ్చారు. వీళ్ళు ఏంటంటే మెయిన్గా బాగా తిరుక్కుంటూ ఆ, తాగటానికి, తర్వాత గాంజాయి తీసుకోవటానికి, వీటన్నిటికీ, తర్వాత జల్సాల గురించి డబ్బులు కావాలంటే వీళ్ళంతా ఆటో డ్రైవర్లు, కానీ ఆటో నడపడం ద్వారా ఏమొస్తుంది? కాబట్టి వీటన్నిటిని పక్కదారులు ఎంచుకొని నిదానంగా దొంగతనాలు స్టార్ట్ చేశారు. ఫస్ట్ రిమాండ్ నుంచి వచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ జహీరాబాద్లో ఒకటి చేశారు దొంగతనం. జహీరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ బీబీ నగర్ ఏరియాలో ఇంకొక ఆ, ఇది చేశారు దొంగతనం, బైక్ మళ్ళీ. దాని తర్వాత రెండు ఆటోలు మన దగ్గర దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం రెండు ఆటోలు, మూడు బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ ఈరోజు రిమాండ్కి పంపుతున్నారు. ఏమి దొంగతనాలు ఏం జరగట్లేదు యాజ్ ఆఫ్ now. వీళ్ళని కూడా అంటే మేము ఇమీడియట్గా వీళ్ళు కొత్త స్టార్ట్ చేయగానే ఇమీడియట్ అలర్ట్ అయినా ఉన్నట్టు. ఎప్పటికప్పుడు పాత కేసులు అన్నీ పోతున్నాయి కాబట్టి కొత్త కేసులు అలర్ట్ అయ్యి ఆ, మన సిఐ గారు రఘు, తర్వాత ఏసీపీ గారు, క్రైమ్ టీము వీళ్ళందరూ కలిసి దీన్ని చేశారు. ఇంకా ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లు కూడా తొందరలోనే పట్టుకొని ఇంకో ప్రెస్ మీట్ కూడా పెడతాం మేము. కాబట్టి ఈరోజు వాళ్ళందరినీ ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు వాళ్ళందరినీ మీ ఎదురుగా ప్రొడ్యూస్ చేసి రిమాండ్ పంపుతాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six.
Zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.